చాలా రోజుల తర్వాత ఒక పండగ, అంటే ఒక నందమూరి ఫ్యామిలీ వాళ్ళకు ఒక పండగ లాంటిది. ఎందుకంటే Kalyanram గారికి మరీ అంత గుర్తింపు లేదని అయితే నేను అనుకున్నాను. బట్ ఈ సినిమాలో ఆయన యాక్టింగ్ చూసిన తర్వాత రక్తం ఎట్టిపోతుంది, బ్లడ్లోనే అసలు వేరే లెవెల్ యాక్టింగ్ అనిపించింది అన్న. నాకు పీక్స్ అంటే పీక్స్ అనిపించింది. ఒక నందమూరి ఫ్యామిలీ నుంచి వచ్చిన యాక్టర్ ఎలా అయితే యాక్ట్ చేస్తాడో చింపేశాడు. ఇన్ని సినిమాలు వేరే అనిపించినా కూడా ఈ సినిమా అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. స్టోరీ లైన్ చాలా అంటే చాలా కొత్తగా అనిపించింది. వాళ్ళు డైరెక్టర్ చూపించిన విధానం కానీ కొన్ని కొన్ని సీన్లు అయితే అసలు అరే ఈ సీన్ వచ్చిందేంటి, నెక్స్ట్ ఏమైంది అనే ఎక్సైట్మెంట్ క్రియేట్ చేసి స్టోరీలోకి తీసుకెళ్ళాడు. ఆ తీసుకెళ్ళిన విధానం అయితే నాకు చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ మన హీరోయిన్స్ అయితే సంయుక్త మీనన్ గారు, మాళవిక నాయర్ గారు చాలా అంటే చాలా బాగా చేశారు.
అప్పుడుగా మనోడు పిలుస్తున్నాడు
వాళ్ళ యాక్టింగ్ కానీ, విలన్స్ చేసిన రోల్స్ కానీ, బ్రిటిషర్స్ గురించి చూపించిన విధానం, ప్రొడక్షన్ వాల్యూస్, ఆ లొకేషన్స్ అన్ని చింపేశారని ఎక్కడ ఏం తగ్గలేదు. కాకపోతే కొన్ని సీన్లు ప్రాపర్ డైరెక్టర్ ఉండి చేస్తుంటే ఇంకా బాగుండేమో, మించిన హైప్ వచ్చేదేమో అని నాకు కొంచెం కొన్ని చోట్ల అనిపించినా కూడా మిగతా సీన్లన్నీ వేరే లెవెల్. ఆ మ్యూజిక్ ఎవడు కొట్టాడో కానీ బాబో, ఒక్కొక్క డైలాగ్ వెనక బీజిఎం వస్తుంటే దడ దడ దల్లాడిపోతుంది అన్న. దడ మామూలు దడ కాదు అసలు. ఆ యాక్టింగ్ లాస్ట్లో ఫైట్ ఉంటుంది అన్న, మనమే దేశం కోసం పోరాడుతున్నాం అనే ఫీల్ అయితే క్రియేట్ చేశారు. నాకు అది చాలా అంటే చాలా బాగా అనిపించింది. మెయిన్గా చెప్పాలి, థియేటర్లో సినిమాలు చూడండి, మంచి సినిమాలకు సపోర్ట్ చేయండి. Thank you.
అన్న. ఇప్పుడు కళ్యాణ్ రామన్న డెవిల్ మూవీ చూసి వస్తున్నా. అస్సలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్న, ఈ రేంజ్ ఎక్స్పెక్ట్ చేయలే. బింబిసారా చూసిన తర్వాత ఈ సినిమా ఓకే పర్వాలేదు అనుకుని వచ్చాను, కానీ అసలు నిజంగా ఏమన్నా యాక్టింగ్ అని ఏమన్నా యాక్టింగ్. అసలు కళ్యాణ్ రామన్న రెండు క్యారెక్టర్లు, రెండు వేరియేషన్ లో ఎర్రగా తీశాడు. అసలు ఎక్కడా కూడా తక్కువ అనిపించలేదు. డైరెక్షన్, స్క్రీన్ ప్లే మాత్రం వేరే లెవెల్ అన్న, నిజంగా వేరే లెవెల్ ఉంది. కళ్యాణ్ రామన్న లుక్ అన్న, అసలు లుక్ అయితే మాత్రం అసలు బ్రిటిష్ ఏజెంట్ గా ఆల్రెడీ మనం ఒక పటా సినిమాలో పోలీస్ ఆఫీసర్ చూసాం. ఈ సినిమాలో ఒక ఏజెంట్ గా, బ్రిటిష్ ఏజెంట్ గా చూస్తాం. అసలు నిజంగా ఆయన లుక్ కానీ, ఆయన యాక్టింగ్ కానీ, ఆయన పర్ఫార్మెన్స్ కానీ రోజు రోజుకి ఒక్కో సినిమాకి ఒక్కో స్టెప్ ఎక్కుతున్నట్టు అనిపించింది. నిజంగా బింబిసారా 2 వస్తే కళ్యాణ్ రామన్ డేట్స్ దొరకడం కూడా కష్టమే అని నాకు అనిపిస్తుంది అన్న. అసలు ఒక్కోసారి ఈయన యాక్టింగ్ అట్లా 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 వెళ్తే బా పిచ్చిలేసింది అన్న. నేను ఈ రేంజ్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫైట్స్ కానీ, ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన లుక్ కానీ వేరే అంటే వేరే లెవెల్. సినిమా అయితే మాత్రం పిచ్చి లేచిపోయింది. ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కలిపి చూడాల్సిన సినిమా ఇది. సూపర్ ఉంది, సూపర్ అన్న, సూపర్.